శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Pravachanalu యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. విశ్వావసునామ సంవత్సరంలో ఏ రాశికైనా సరే సంవత్సర ఫలితం అనేటటువంటిది ప్రధానంగా 4 గ్రహాల సంచారం బట్టి ఆధారపడి ఉంటుంది. సంవత్సర ఫలితాలు చెప్పేటప్పుడు రాహువు, కేతువు, గురువు, శని ఈ 4 గ్రహాలు ఎలా సంచారం చేస్తున్నాయో తెలుసుకున్నట్లయితే ఆ గ్రహాల సంచారాన్ని బట్టి సంవత్సర ఫలితాన్ని నిర్దేశించవచ్చు. ఈ సంవత్సరం మే 14వ తేదీ వరకు దేవగురువైనటువంటి బృహస్పతి వృషభ రాశిలో ఉంటాడు. మే 15వ తేదీ నుంచి అక్టోబర్ 17వ తేదీ వరకు గురువు మిథున రాశిలో ఉంటాడు. అక్టోబర్ 18 నుంచి డిసెంబర్ 5 వరకు అతిచారం వల్ల మిథున రాశిలో నుంచి కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తాడు. మళ్ళీ డిసెంబర్ 5 తర్వాత సంవత్సరం చివరి వరకు వక్రించి మిథున రాశిలోకి వస్తాడు. అంటే ఈ సంవత్సరం మొత్తం కూడా గురువు సంచారం మే 15 తర్వాత మిథున రాశి, కర్కాటక రాశి, మళ్ళీ మిథున రాశి ఇలా సంచారం జరుగుతుంది. ఇక శనైశ్చరుడు ఉగాది నుంచే మీనరాశిలో ఉంటాడు. సంవత్సరం చివరి వరకు కూడా శనైశ్చరుడు మీనరాశిలో ఉంటాడు. ఈ సంవత్సరంలో మే 18వ తేదీ రాహుకేతువుల సంచారంలో మార్పు జరుగుతోంది. రాహువు మీనరాశిలో నుంచి కుంభరాశిలోకి ప్రవేశిస్తాడు. కేతువు కన్యారాశిలో నుంచి సింహరాశిలోకి ప్రవేశిస్తాడు. అలాగే ఈ రాహుకేతువులు, శని, గురువు ఏ రాశికైనా ఎలా యోగిస్తారో మనకి గోచార గ్రంథాలలో చెప్పడం జరిగింది. ఎప్పుడైనా సరే మన జన్మరాశి నుంచి లెక్కబెట్టినప్పుడు వచ్చే 3, 6, 11 స్థానాలలో శనేశ్వరుడు ఉన్నట్లయితే ఆ శనేశ్వరుడు విశేషమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తాడు. అలాగే దేవగురువైనటువంటి బృహస్పతి మన జన్మరాశి నుంచి లెక్కపెట్టినప్పుడు వచ్చే 2, 5, 7, 9, 11 రాసుల్లో సంచారం ఉన్నట్లయితే అద్భుతమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తాడు. అలాగే రాహుకేతువులు ఎప్పుడైనా సరే జన్మరాశి నుంచి లెక్కబెట్టినప్పుడు వచ్చే 3, 6, 10, 11 స్థానాలలో సంచారం చేస్తున్నట్లయితే ఆ రాహుకేతువుల సంచారం విశేషమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తుంది. కాబట్టి సంవత్సర ఫలితాలు చూసుకునేటప్పుడు ఈ విశ్వావసునామ సంవత్సరం మొత్తం ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలా ఉండబోతోంది అనే విషయం మొత్తం కూడా ఈ శని, రాహువు, గురువు, కేతువు ఈ 4 గ్రహాలు మీ జన్మరాశి నుంచి లేదా మీ నామరాశి నుంచి ఏ స్థానాలలో ఉన్నాయి అనే దాన్ని బట్టే ఫలితాలను నిర్దేశించడం జరుగుతుంది. విశ్వావసునామ సంవత్సరంలో సింహరాశి వాళ్ళకి సంవత్సర ఫలితాలు ఎలా ఉంటాయో, కందాయ ఫలితాలను బట్టి నక్షత్ర ఫలితాలు ఏ విధంగా ఉంటాయో, సంవత్సరం మొత్తం యోగించాలంటే ఏ దేవీ దేవతలను పూజించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సింహరాశి వాళ్ళకి విశ్వావసునామ సంవత్సరంలో ఆదాయం 11, వ్యయం 11, రాజపూజ్యం 3, అవమానం 6.
ప్రధానంగా సింహరాశి వాళ్ళకి ఈ సంవత్సరం ఉగాది నుంచి మే 14వ తేదీ వరకు గురువు వృషభంలో ఉండటం వల్ల కుటుంబ పరిస్థితులన్నీ సంతృప్తికరంగా ఉంటాయి. ఆకస్మిక ధన నష్టం కలిగే అవకాశం మాత్రం కొంచెం కనిపిస్తోంది. వృధా ప్రయాణాలు ఎక్కువ చేస్తారు. బంధుమిత్రులతో గొడవలు అవ్వకుండా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అలాగే మే 15వ తేదీ నుంచి అక్టోబర్ 18వ తేదీ వరకు, మళ్ళీ డిసెంబర్ 6వ తేదీ నుంచి సంవత్సరం చివరి వరకు మిథునంలో గురువు ఉన్నప్పుడు అన్ని కార్యక్రమాల్లో సింహరాశి వాళ్ళు విజయాన్ని సాధిస్తారు. అంతటా సౌఖ్యాన్నే పొందుతారు. శత్రుబాధలు ఉండవు. శుభవార్తలు వింటారు. అలాగే గౌరవ మర్యాదలు పెరుగుతాయి. అద్భుతమైన శక్తి సామర్థ్యాలను పొందగలుగుతారు. కుటుంబ పరంగా మంచి పురోభివృద్ధి ఉంటుంది. ఆకస్మిక ధనలాభం కూడా ఉంటుంది. అయితే అక్టోబర్ 18వ తేదీ నుంచి డిసెంబర్ 5 వరకు గురువు కర్కాటకంలో ఉన్నప్పుడు మాత్రం గురుబలం తక్కువగా ఉంటుంది. ఆ సమయంలో మాత్రం స్థానచలనం కనిపిస్తుంది. శుభ కార్యక్రమాల కోసం ధన వ్యయం ఎక్కువగా చేస్తూ ఉంటారు. ప్రయాణాలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఆ సమయంలో అనారోగ్యం ఏర్పడకుండా ప్రత్యేకమైన జాగ్రత్త తీసుకోవటం అవసరం. అలాగే ఈ సంవత్సరం మొత్తం కర్కాటక రాశి వాళ్ళకు ఉగాది నుంచి శని భగవానుడు మీనరాశిలోనే ఉంటాడు. శనైశ్వరుడు అష్టమ శని దోషంలో ఉన్నాడు కాబట్టి ఏ పని ప్రారంభించినా ఆటంకాలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. అలాగే బంధుమిత్రులతో జాగ్రత్తగా వ్యవహరించడం చాలా అవసరం. ఆకస్మిక కలహాలు ఏర్పడేటటువంటి సూచనలు ఉన్నాయి. అలాగే ధన నష్టాన్ని అధిగమించటానికి రుణాల కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కుటుంబ విషయాల్లో కూడా కొన్ని మార్పులు అనేటటువంటివి కనిపిస్తూ ఉంటాయి. అష్టమ శని సమయం కాబట్టి యోగించాలంటే శనివారాలు ఆంజనేయ స్వామి ఆలయ దర్శనం చేసుకోవటం సింహరాశి వాళ్ళకి ఈ సంవత్సరం మొత్తం అనుకూల ఫలితాలను కలిగింపజేస్తుంది. అలాగే రాహువు ఈ సంవత్సరం ఉగాది నుంచి మే 17వ తేదీ వరకు మీనంలో ఉండి మానసిక ఆందోళన పోగొడుతున్నాడు. అలాగే ఆరోగ్యం గురించి మాత్రం ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవాలి. ఆకస్మిక భయం అంతా కూడా తొలగిపోతుంది. ప్రయాణాల్లో కొంచెం జాగ్రత్త పాటించాలి. కొన్ని ఇబ్బందులు ప్రయాణాల్లో ఎదురవుతూ ఉంటాయి. విదేశీయాన ప్రయత్నాలు ఆలస్యంగా ఫలిస్తాయని చెప్పుకోవాలి. మే 18 తర్వాత సంవత్సరం చివరి వరకు కూడా కుంభంలో రాహు ఉండటం వల్ల చాలా వరకు కూడా వృధా ప్రయాణాలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఆ ప్రయాణాలు తగ్గించుకునే ప్రయత్నం చేయాలి. అలాగే వ్యాపార రంగంలో లాభాలు ఉంటాయి. రుణ ప్రయత్నాలు చేయాల్సి వస్తుంది. నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. బంధుమిత్రుల సహకారం అనేది కొంచెం ఆలస్యంగా వస్తూ ఉంటుంది. అలాగే ఉగాది నుంచి కేతువు మే 17వ తేదీ వరకు కన్యలో ఉన్నప్పుడు కుటుంబ పరిస్థితులు సంతృప్తికరంగా ఉంటాయి. ఆకస్మిక ధనలాభం ఉంటుంది. అప్పుల సమస్యలు తీరిపోతాయి. సమాజంలో మంచి పేరు సంపాదిస్తారు. ఇతరులు మిమ్మల్ని ఆదర్శంగా తీసుకొని విశేషమైన కృషి చేస్తూ ఉంటారు. స్త్రీలను, బంధుమిత్రులను కలుసుకొని కీలకమైన విషయాలు చర్చిస్తూ ఉంటారు. అయితే మే 18 తర్వాత సంవత్సరం చివరి వరకు కూడా కేతువు సింహంలో ఉన్నప్పుడు ఆరోగ్యం కోసం కొంచెం జాగ్రత్తలు తీసుకోవటం మంచిది. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో ఈ సమయంలో పాల్గొంటారు. విదేశీయాన ప్రయత్నాలు అనేటటువంటివి చాలా సులభంగా పూర్తి చేసుకోగలుగుతారు. అదేవిధంగా కుటుంబ కలహాలకు సాధ్యమైనంత వరకు ఈ సమయంలో దూరంగా ఉండటం మంచిది. అన్ని విధాలుగా సహనం అనేటటువంటిది ఉండటం చాలా అవసరము. సహనమే మీకు శ్రీరామ రక్ష అన్న సత్యాన్ని తెలుసుకోవాలి. అలాగే డబ్బును పొదుపుగా వాడుకున్నట్లయితే ఎలాంటి సమస్యలు లేకుండా అన్ని రకాలుగా అనుకూల ఫలితాలు అందిపుచ్చుకోవచ్చు. సింహరాశి వాళ్ళకి కందాయ ఫలితాలను బట్టి సంవత్సర ఫలితాలు పరిశీలిస్తే మఖా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు సింహరాశి కిందకు వస్తాయి. మఖా నక్షత్రం 4 పాదాల వాళ్ళకి ఈ సంవత్సరము అదృష్టము, ఐశ్వర్యము కలుగుతాయి. కార్యజయం ఏర్పడుతుంది. ఉద్యోగపరంగా మంచి లాభం చేకూరుతుంది. శుభ కార్యక్రమాలు నిర్వహించగలుగుతారు. ఆరోగ్య భాగ్యాలతో ఈ సంవత్సరం నడుస్తుంది. అలాగే పుబ్బా నక్షత్రం 4 పాదాల వాళ్ళకి ఈ సంవత్సరం మొత్తం కూడా సామాన్యంగా ఉంటుంది. అదృష్టం కొంచెం తక్కువగా ఉంది కాబట్టి కష్టాన్ని నమ్ముకుని ముందుకు వెళ్ళేటటువంటి ప్రయత్నం చేయాలి. ఎవరిని అతిగా నమ్మకూడదు. పుబ్బా నక్షత్రం 4 పాదాల వాళ్ళు ఈ సంవత్సరం సాధ్యమైనంత వరకు పొదుపుగా మాట్లాడే ప్రయత్నం చేయాలి. మాట వల్ల ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా మాట్లాడే ప్రయత్నం చేయండి. అలాగే ఉత్తరా నక్షత్రం, ఉత్తర ఫల్గుని నక్షత్రం 1వ పాదంలో పుట్టిన సింహరాశి వాళ్ళకి ఈ సంవత్సరం ప్రధానంగా మొదటి 4 నెలలు చాలా బాగుంటుంది. ఆ తర్వాత 4 నెలలు అంటే జూలై నుంచి అక్టోబర్ వరకు పెద్దగా ఫలితాలు ఏమీ శుభ ఫలితాలు ఇవ్వవు. అలాగే ఆరోగ్యం పట్ల కూడా ఈ సమయంలో ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవటం మంచిది. పనుల్లో ఆలస్యం ఉంటుంది. చివరి 4 నెలలు కూడా సామాన్యంగా నడుస్తుంది. పనుల్లో ఒత్తిడి మాత్రం పెరిగిపోతూ ఉంటుంది. ఇలా నక్షత్రాన్ని బట్టి ఫలితాలు తెలుసుకోవటం ద్వారా సమస్త శుభాలు చేకూరతాయి. సింహరాశి వాళ్ళు ఈ సంవత్సరం ప్రధానంగా ఆంజనేయ స్వామిని, వెంకటేశ్వర స్వామిని ఎక్కువగా దర్శనం చేసుకున్నట్లయితే అన్ని రకాలైన దోషాలు తొలగిపోతాయి. అష్టమ శని దోషం నుంచి బయటపడచ్చు. సమస్త శుభాలను అందిపుచ్చుకోవచ్చు. ఎప్పటికప్పుడు పురాణ రహస్యాల గురించి తెలుసుకోవాలన్నా, ఉపనిషత్ మర్మాలు తెలుసుకోవాలన్నా, స్తోత్ర పారాయణలో ఉన్నటువంటి రహస్యాన్ని తెలుసుకోవాలన్నా Machiraju Pravachanalu యూట్యూబ్ ఛానల్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.